Audio Jungle.
గత వైసీపీ ప్రభుత్వంలో ప్రతి నెల పెన్షన్దారులు పెన్షన్ తీసుకోకపోతే తిరిగి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో పెన్షన్దారులకు ఒక నెల పెన్షన్ తీసుకోవడం తప్పినా రెండో నెల, 2 నెలల పెన్షన్ కలిపి 8,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నదని టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కర్నూలు జిల్లా కోసిగి మండలంలో పండగ వాతావరణం తలపిస్తున్నదని మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి అన్నారు. మంగళవారం కోసిగి మండలం పల్లెపాడు గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి నెలలో ఇచ్చే పెన్షన్లను కూడా ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయమని, అలాగే పంచాయతీ రాజ్ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ముందుగానే జీతాలు వేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని, ఆ ఘనత సీఎం నారా చంద్రబాబు నాయుడు అని సంతోషభావం వ్యక్తం చేశారు. పెన్షన్దారులకు ఇది ఎప్పటికీ మర్చిపోలేని రోజుగా ఉంటుందన్నారు. అలాగే ఉద్యోగస్తులు కూడా ఒక రోజు ముందే జీతాలు తీసుకొని కూటమి ప్రభుత్వం పనితీరుపై ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలం ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, మండల టీడీపీ నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, జ్ఞానేష్, సాంబయ్య, వక్రని వెంకటేష్, అరివిలి వీరేష్, వెంకట్రెడ్డి, నాడిగేని తాయన్న, పల్లెపాడు సర్పంచ్ రాజేంద్ర నాయుడు, ఉప్పలపాడి అర్జున్ మరియు సచివాలయం ఉద్యోగులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా.
సార్, మీరు రండి. ముందుకు రండి.
ఒకటో తారీఖు ఉంటే తీసుకున్నట్లే, లేకుంటే పోయినట్లే. ఇప్పుడు ఒక సంవత్సరం లేకున్నా, ఒక నెల లేకున్నా, ఇంకో నెల అయినా కూడా తీసుకోవచ్చు. 3 నెలలు ఒక పరి తీసుకోవచ్చు.
ఆయనతో మాట్లాడి కొంచెం.
ఏమన్నారు మీరు తెలుసు, రాఘవేంద్ర అడిగినప్పుడు కట్ చేయండి అనమాట. వస్తాను. ఉండు, ఉండు, ఉండప్పా, 2 నిమిషాలు అట్లా వస్తారు కానీ 2 నిమిషాలు అట్లే ఉండే నువ్వు.
2 నెలలు కానీ కూడా 3 నెలలు కానీ కూడా పింఛన్లు ఇస్తున్నారని చెప్పు.
నీకు వచ్చినట్టు అదే.
మీరు అరుస్తుందండిగా.
3 నెలలు కానీ ఒకటే పరిస్తున్నారు సార్.
ఇంతకు ముందు ఉందేమ్మా?
లేదు, నెలలకు గ్యారెంటీ వచ్చి తీసుకుంటుంది. ఇప్పుడు 3 నెలలు కానీ ఓ పారిస్తారు.
అప్పుడు నెల తప్పితే లేదు.
నెల తప్పితే లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత
చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత ఇస్తున్నాడు. ఇప్పుడు 3 నెలలు అయినా కానీ సరే ఇస్తున్నాడు.
ఇప్పుడు ఎంత ఇచ్చినారు?
ఇప్పుడు సార్ 2 నెలలు ఇస్తున్నారు సార్.
8,000 2 నెలలు, 2 నెలలు.
నెలకి 4,000.
4,000.